అలాగే నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదకొండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలు వచ్చేసరికి ఏంటంటే కోళ్ళని ఏది ఎక్కువ వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చూతాను అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏ కోడి మీద గెలుస్తుందో చూతాను జాముల ప్రకారంగా కూడా ఏ కోడి ఏ కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్సనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి అలాగే మన ఛానల్ ఏంటంటే పాత లెక్కల ప్రకారంగా పదమూడు భోగి పద్నాలుగు సంక్రాంతి అని చెప్పి అప్లోడ్ చేసాం వీడియోస్ సో అదేంటంటే మనకి రెండు వేల ఇరవై ఆరులో పద్నాలుగు భోగి పదిహేను సంక్రాంతి పదహారు కనుమ అయితే వచ్చింది సో నేను ఏదైతే పద్నాలుగో తారీఖు సంక్రాంతి అని చెప్పి అప్లోడ్ చేసింది మీరు భోగి రోజు చూసుకోండి అలాగే కరెక్ట్ డేట్ ప్రకారంగా పదిహేను సంక్రాంతి అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను అది మీరు సంక్రాంతి అప్పుడు చూసుకోండి పదహారు కను అని చెప్పి నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను ఆ వీడియో కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని బెల్లైకన్ అనేది ఆలో పెట్టుకోండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్టమ్స్ వస్తే అది పట్టించుకోమాకండి సో ఇంకా మనం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి చిత్తా నక్షత్రం అనేది నడుస్తూ అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కోడ్ అనేది డాగ మీద బిజినా నెమల్ నెమలనేది కాకి కోడి ఎర్ర పొడల కోడి మీద బిజినెన్స్ వేస్తుంది ఎర్రపొడల కోడి వచ్చేసరికి పిచ్చిగొండే కోడి మీద బిజినా ఇస్తుంది అనేది కోడి మీద విజయం చేస్తుంది సో ఇవన్నీ మనకి ఈరోజు నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి నక్షత్రం మాత్రం ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది అది చిత్తా నక్షత్రం కాబట్టి దీంట్లో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరు అయితే అనేది వేసుకోండి అండి సో ఇదండి మనకైతే ఈరోజు నక్షత్రం పరంగా మనకి గెలిచేవి ఓడేవి మనకు వచ్చేసరికి అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి ఇంకా మనం జాముల ప్రకారంగా గెలిచేవి చూసుకుంటే కనుక ఇది మనకు వచ్చేసరికి తొలి అండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడికాకి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ కోడి కోడికాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్ల బొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్ల కోడి కక్కిరాయి నల్లకట్టు రసంగి కోడి కాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఇవనేవి ఈజాంలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి నెమ్మలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి ఎర్ర ఎర్ర నెమలి కక్కిరాయి ఎర్ర ఎర్ర అబ్బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకిడాక నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు కనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ రెండో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి గౌడు నెమలి నల్లపర్ల నల్లగట్టు రసంగి నల్లబొట్ల బొట్ల సేతువ నల్ల మైల కాకిపెట్టమారు నల్ల కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకెరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములో చూపులుగనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి తెల్ల కక్కెరాయి పసింగల అబ్రాసు నెమలి పరల తెల్లబొట్లో ప బొంగల పచ్చగాకి ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి పర్ల గట్టిగాకి కాకి డాగ నల్ల నెమలి శుద్ధ డాగ నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి నాలుగో జాము ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది ఐదో జాము వెన్నెల పందాలు ఇది ఆకరదండి మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి దాకా అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి డాగపింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగపింగల ఎర్రబొట్ల సేతువ ఎర్ర కక్కరాయి మైల ఎరుపును మించిన పర్ల ఎర్రకోడి పచ్చగాకి గోడి కోడిగేరువ ఎర్రపొల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక చూపులకి కోడి కాకి నల్ల మైల నెమలి పచ్చగాకి కాకి నెమలి నల్ల నల్లబొట్ల సేతువ నల్ల నల్లబొర్ర నల్ల నల్లబొంగల అబ్రాసు ఇవనేవి జాలో చూపులుగానేవి అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రాత్రిపూట పంద్యాల్లో ఇది ఆరోజాము రాత్రిపూట లెక్క అయితే మొదటి పందాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి గౌడు కాకి నెమలు కనుక వాడుకుంటే ఈ జాములో చూపులు అనేవి బాగా ముసుక్కు అనేది బాగుండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక సొద్ద కాకి నల్ల కక్కెరాయి నల్ల కాకి నెమలి కాకిచూపు పెంగల కాకిచూపు నెమల మైల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డాగ శుద్ధ డాగ రసంగి డాగ కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ కాకి నెమలి పసింగల కాకి ఎర్ర అబ్రాసు తొమ్మిది వన్ని కాకి నెమలి అబ్రాసు కాకి డాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి రసంగి కాకి నల్ల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ జాబ్ పోయేది జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పింగళా నెమలి పింగళ కాకి పింగళగల కాకి గౌడి నెమలి కాకి నెమలి సేదువ గట్టి కాకి నల్లగట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి ఎర్రమైల కోడి మైల శుద్ద శుద్ధ డాగ మిరప్పన్నుగ కోడి అనేవి ఈ జాన్లో ట్యూబ్లు కానీ ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్ది అలా కాకుండా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చింది అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్ అనేది సో ఈ వీడియో అనేది చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను ఈ వీడియో అనేది మీకు ఎలా నచ్చిందో నచ్చలేదో కామెంట్ కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ చేయండి మీరు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేయండి సో ఫ్రెండ్స్ మరి అదండి మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియో అయితే అయితే కలుసుకుందాం వీడియోని మాత్రం లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి